ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే ధర పెరిగిందా, తగ్గిందా, లేదా దిగుమతి ఎలా వచ్చిందా అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ, 5వ నెల, 2025వ సంవత్సరం. ఇక మదనపల్లి విషయానికి వస్తే ముందుగా దిగుమతి ఇక్కడ 24 కేజీల బాక్సులు దిగుమతి అయితే భారీగా అయితే పెరగడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక కొంచెం అయితే స్వల్పంగా తగ్గాయి. ఇక్కడ ఈ వానకాయలు, ఈ థర్డ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. 80 rupees to 120 rupees third quality and rain items. ఇక సెకండ్ క్వాలిటీ మీడియం చూసుకుంటే 130 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. 130 rupees to 150 rupees second quality and medium. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. 150 rupees to 180 rupees first quality. ఇక ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. 200 rupees Madanapalle top rate. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు 30 రూపాయలు ధర తగ్గింది. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.